గంజాయి అనే మహమ్మారి యువత హండ్రెడ్ పర్సెంట్ల almost all fifty five to sixty percent ఆ స్కూల్ పిల్లలు ఎయిత్ నుంచి inter, degree first year, BTech పిల్లలందరూ గంజాయికి బాగా ఎడిక్ట్ అయిపోయింది. గత ప్రభుత్వము ఒక రివ్యూ మీటింగ్ లేకుండా తల్లిదండ్రులు స్కూల్ పంపిస్తున్నాం, కాలేజ్ పంపిస్తున్నాం అనేదే చూస్తున్నారు తప్ప మరి పిల్లలు ఎటుపోతుంటే ఏం అలవాటు అవుతుంది, దేనికి అడిక్ట్ అవుతున్నారు అని చూడలేకపోతున్నారు. ఒక కామన్ ఒక కిరాణం షాపుల చాక్లెట్లు, బిస్కెట్లు ఏ విధంగా పిల్లలకు బుక్కులు, ఆ పెన్నులు ఏ విధంగా దొరుకుతున్నాయో ప్రతి నలుగురు దగ్గర ఒక దగ్గర ఒక పిల్లోని దగ్గర గంజాయి, గంజాయితో పాటు చాలా వివిధకు సంబంధించిన డ్రగ్స్ అన్ని సులభంగా దొరుకుతున్నాయి. ఎందుకు ఇదంతా జరిగిందంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ప్రజాప్రభుత్వం వచ్చిన కానుంచి గంజాయి, మాదక ద్రవ్యాలు, డ్రగ్స్ పైన ఎంత సీరియస్గా ఉన్నాడంటే ఒక సపరేట్ ఒక టీం నేసి, ఒక ఐపీఎస్ స్థాయి ఆఫీసర్ నేసి గ్రామ గ్రామాన మండల్ వైజ్, డివిజన్ వైజ్, జిల్లా వైజ్గా సపరేట్గా ఇంటెలిజెన్స్ పెట్టుకొని ఇది మహమ్మారిని మన రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలి, యూత్ అందరు ఖరాబ్ అవుతున్నారు, బాగా ఎడిక్ట్ అవుతున్నారని మంచి చర్యలు తీసుకున్నారు. దాంతోపాటు మన వరంగల్ సంబంధించిన సిపి గారు అంబర్ కిషోర్ గారు సపరేట్గా ఒక టాస్క్, ఒక కమిటీని వేసి, ఒక ఏసీపీ ఐపీఎస్ అధికారిని పెట్టి, సిఐలను పెట్టి, ఎస్ఐలను పెట్టి చాలా మట్టుకు అన్ని ఏరియాలలో యువత పైన టార్గెట్ చేస్తున్నారు. మరి ముఖ్యంగా ట్రాన్స్పోర్ట్ ఇటు ఆంధ్ర, ఛత్తీస్గఢ్, దాంతోపాటు ఆ పక్కనున్న రాష్ట్రాల ద్వారా పక్కనున్న జిల్లాలతోటి ఖమ్మం బార్డర్ ఆంధ్ర నుంచి విచ్చలవిడిగా రవాణా కొన్ని సంవత్సరాలు నడిచింది. ఇదే ఇదే తరహా యాక్షన్ సీరియస్గా తీసుకుంటే గత ప్రభుత్వం తొమ్మిదిన్నర సంవత్సరాలు, పది సంవత్సరాలు పాలించినప్పుడు ఏ ఒక్క రోజు కూడా డ్రగ్స్ పైన ఇంత ఇంట్రెస్ట్ కానీ తీసుకోలేదు. ఎందుకంటే వాళ్ళ అందరు పిల్లలు మన పిల్లలు అలాగా భావిస్తే కొంచెం ఇంట్రెస్ట్గా తీసుకుంటారు. మా పిల్లలు ఏంది, మా పిల్లలు ఇక్కడ చదువుతలేరు కదా, మా పిల్లలకి ఇక్కడ లే. ఈ డ్రగ్స్ కూడా అలవాటైన పిల్లలు ఎట్లా అంటే ఎక్కువ శాతం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలే బాగా అడిక్ట్ అయ్యి చదువుతున్నారు. దీన్ని ప్రోద్బలించి దీన్ని అమ్మేది మాత్రం అగ్రకులాలు మాత్రం వాళ్ళు అమ్ముతున్నారు. ఒక స్కూల్ పిల్లల దగ్గర బ్యాగుల పెన్నులు, బుక్కులు ఏ విధంగా ఉండాలో ఒక నైన్త్ టెన్త్ పిల్లల దగ్గర డ్రగ్స్ దొరుకుతున్నాయి, గంజాయి దొరుకుతున్నది. ఒక బీటెక్ పిల్లాడు, ఒక ఇంటర్మీడియట్ పిల్లాడు, ఒక ఫార్మస్ కాలేజ్ పిల్లాడు, అంతెందుకండి బస్ స్టాండే కానీ రైల్వే స్టేషన్సే కానీ వివిధ హాస్పిటల్ చుట్టుపక్కల రోడ్ల మీద తిరిగే పిల్లలందరి దగ్గర కూడా ఎక్కువ శాతం సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ డ్రగ్స్కి అడిక్ట్ అయ్యి అలాగే గంజాయికి జేబులో పర్సులో పెట్టుకొని తిరిగి తిరుగుతున్నారంటే ఎంతవరకు డెప్త్గా అది అయిపోయిందో మనమే తెలుస్తున్నది. దీ దయచేసి ఒక పోలీస్ డిపార్ట్మెంట్ పైనే కాకుండా ఒక ప్రభుత్వం పైనే ఈ నిందలు వేయకుండా తల్లిదండ్రులు, సమాజంలో, అందులో నేను కూడా, మరి ముఖ్యంగా ఆ మీడియా పాత్ర కూడా, మన అందరం భాగస్వాములను అయితే ఈ మహమ్మారిని మనం తరిమి కొడదాం. ఎందుకంటే డెవలప్మెంట్ అంటే ఒక బంగ్లాలు కట్టుడు, రోడ్డు వేసుడు, ఆఫీస్ కట్టుడు కాదు. డెవలప్మెంట్ అంటే ఒక సగటు మనిషి సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉండి ఏ అలవాటుకు లేకుండా సుఖ సంతోషాలతో వాళ్ళ ఫ్యామిలీ ఉన్నప్పుడే అప్పుడే డెవలప్మెంట్ అని మాలాంటి వాళ్ళు భావిస్తారు. దయచేసి మనము నాతో పాటు మరి నా సహచరులు, మరి మీడియా మిత్రులు, పోలీస్ డిపార్ట్మెంటు, తల్లిదండ్రులు, స్కూల్ యాజమాన్యము, మరి ముఖ్యంగా ఎన్నో ఎన్జిఓస్ ఉన్నాయి, వాళ్ళందరూ భాగస్వామి గారి ఈ ఇది రాజకీయాలకు అతీతంగా ఈ డ్రగ్స్ అనే మహమ్మారి, మరి ముఖ్యంగా గంజాయి అనే మర్మాన్ని మనం తక్షణమే తరిమి కొట్టే విధంగా మనం చర్యలు తీసుకోవాలి. దయచేసి మన అందరం దీంట్లో పాల్గొ పాలి భాగలమై మన ఇంట్లో ప్రతి ఒక్కరు బానిసలైనని గుర్తు చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. అడిక్ట్ అవ్వడానికి కారణం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తల్లిదండ్రులు పిల్లలకు గ్యాప్ వస్తుందండి. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండే. ఉమ్మడి కుటుంబాలు ఉన్నప్పుడు చిన్నాయనో పెద్దనాయనో అత్తమ్మో ఆ చిన్నమ్మో లేకపోతే పెద్దనాన్న కొడుకులో చిన్నాయన కొడుకులో ఒక రిలేషన్ ఉంటుంది. అయ్యో మా బాబాయ్ ఉన్నాడు, మా అన్న చూస్తుండు, మా అత్తమ్మ చూస్తుంది అనేది రిలేషన్ ఉండేది. పెళ్లి కాగానే భార్య భర్తలు మాకు సపరేట్ ఫ్యామిలీ కావాలని అటు పోవడం వల్ల వాళ్ళ పిల్లలు ఉద్యోగ రీత్యాలను లేకపోతే బిజినెస్ రీత్యాలను వాళ్ళ పైన అంత కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నారు. స్కూల్ పంపిస్తున్నామా, హాస్టల్ వేసినామా అనేది చూస్తున్నారు. కానీ ఈ ఖాళీగా ఉన్న డ్రాప్ అవుట్ అయిన పిల్లలు కొంతమంది స్వార్థ బిజినెస్లకు వాళ్ళకు కొంతమంది ఎంచుకొని వాళ్ళతో బిజినెస్ చేపిస్తుంటే వాళ్ళ బిజినెస్ బాగా నడవాలి, ఈ గంజా ఎక్కువ నమ్మ అమ్ముడు పోవాలి, డ్రగ్స్ అమ్ముడు పోవాలి, మేము డెవలప్ కావాలని వివిధ సెక్షన్లో ఉన్న పిల్లలను, ఇట్లా డ్రాప్ అవుట్ అయిన పిల్లలను, ఫెయిల్ అయిన పిల్లలను, తల్లిదండ్రులు కొంచెం దూరం ఉన్న పిల్లలను వాళ్ళకు వాళ్ళకు చిన్న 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 చిన్నగా అలవాటు చేసుకుంటూ ఆ అలవాటు చేసిన పిల్లలతోటే మళ్ళీ బిజినెస్ చేపిస్తున్నారు. సో దీనిపైన మన తల్లిదండ్రులు, ముఖ్యంగా సమాజము, అన్ని ఎన్జిఓస్, అన్ని ఆర్గనైజేషన్స్ ముందై ఒకతాటి మీద ఉండి ఈ మహమ్మారిని తరిమి కొట్టే బాధ్యత మనం అందరూ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.